అమ్మో, ఇంటిగల వాండర్ వచ్చేస్తున్నాడు. వస్తే ఇంటద్దెకి అనుకుంటా, ఇంటిగల వాండర్ వస్తున్నాడు. నేను అక్కడ దాగుంటాను, అతను అడిగితే నేను లేనని చెప్పు. వస్తే గుమ్మం దగ్గర ఉన్నాను, గోడ దగ్గర ఉన్నానని మాత్రం చెప్పకే. ఇదిగో ఎక్కడికి వెళ్ళానని అడిగారు అనుకో, మా ఫ్రెండ్కి బాగాలేదు చూడ్డానికి వెళ్ళానని చెప్పు. ఇంకోటి ఎప్పుడు వస్తారని అడిగారనుకో, తెలీదని చెప్పు.
నేను చెప్తానండి, మీరు టెన్షన్ పడకండి, వెళ్ళండి.
ఏమ్మా మీ ఆయనేడి?
మా ఆయన లేరండి, వాళ్ళ ఫ్రెండ్ని ఎలక కరిచేసిందంటే చూడ్డానికి వెళ్ళారు.
ఏంటి ఎలా కరిస్తే చూడడానికి వెళ్ళారా? సరే, ఎప్పుడు వస్తారు?
ఆ ఎలక ఎప్పుడు దొరుకుతుందో తెలియదు కదా సార్, దొరకగానే వచ్చేస్తారు.
సరే.
అమ్మా అల్లుడేడి?
ఇదిగోండి నాన్న, వంటగది తలుపు దగ్గర దాక్కున్నారు.
తలుపు కింద దాక్కుని ఏం చేస్తున్నావు అల్లుడు?
అది మావయ్య, ఆ, మా ఫ్రెండ్కి ఎలక కరిచింది మావయ్య, అది మా వంటగదిలో తిరుగుతుందంటే వెతుకుతున్నాను. ఒసే, నేను ఇంట్లో లేనని చెప్పమన్నాను కదే.
మీరు ఇంటిగల ఓనర్కి చెప్పమన్నారు కానీ మా నాన్నకి చెప్పమనలేదుగా.